Hi friends, welcome back to our channel అండి. ఈరోజైతే మేము ఖమ్మం వెళ్తున్నాము. మధ్యలో టిఫిన్ చేద్దామనేసి ఇదేంటో హోటల్ కొత్తగా ఉంది, తాటి బెల్లం హోటల్ అనేసి ఉందనేసి వెళ్ళాము లోపలికి. లోపలికి వెళ్ళేసరికి ఆర్డర్ పెట్టామండి. పూరి అయితే వచ్చింది. ఇక్కడ ప్లేట్ వచ్చేసి 60 రూపీస్ అని చెప్పారు. చాలా టేస్టీగా ఉంది. తాటి బెల్లం ప్రయోజనాలు కూడా బోర్డ్స్ అక్కడక్కడ పెట్టారండి. చాలా బాగుంది. హోటల్ కూడా చాలా నీట్గా ఉంది. ప్రతి ఒక్కటి కూడా అండి ఇక్కడ తాటి బెల్లంతో చేస్తారంటే స్వీట్స్, పాయాసం, టీ, కాఫీ అన్నీ తాటి బెల్లంతో చేస్తారు. తాటి బెల్లం ప్రయోజనాలు వచ్చేసి జీర్ణ వ్యవస్థ మెరుగుపరుస్తుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది, అనీమియా, రక్తహీనత సమస్యను నివారిస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళు 30 గ్రాముల వరకు దీన్ని తీసుకోవచ్చు, షుగర్ రాదు. దీనిని రోజు వాడడం వలన చాలా మంచిది. ఇక్కడ స్వీట్స్ చేశారండి గీ తోటి, మొత్తం తాటి బెల్లమే, గీ హల్వా, గీ చాలా రకాల స్వీట్స్ ఈ బకెట్స్లలో పెట్టి నేమ్స్ రాసి పెట్టారండి. చాలా టేస్టీగా ఉన్నాయి. పైన బ్రెడ్ కూడా చేశారు. కాఫీ తీసుకున్నామని 2 ఈచ్ వన్ 25 రూపీస్. మేము 2 తీసుకున్నాము. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా విజిట్ చేసి ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. Okay friends.